Hello friends, welcome to our channel. Friends, మీరు ఎప్పుడెప్పుడని వెయిట్ చేసినటువంటి మీ సొంత జిల్లాలో, మీ సొంత జిల్లాకి దగ్గరలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో ఖాళీగా ఉన్నటువంటి గ్రేడ్ ఏ పర్మనెంట్ ఆఫీసర్ ఉద్యోగాలకి నాబార్డ్ సంస్థ నుంచి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. జాబ్లో చేరగానే మీకు నెలకి లక్షకి పైగా శాలరీ వస్తుంది. ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. డిగ్రీ లేదా బీటెక్ సర్టిఫికేట్ ఉంటే సరిపోతుంది. తెలుగు లోకల్ లాంగ్వేజ్ రావాలి. మీ సొంత జిల్లాలో, మీ సొంత జిల్లాకి దగ్గరలో ఎగ్జామినేషన్స్ ఉంటాయి. అన్నీ కూడా పర్మనెంట్ ఉద్యోగాలు. నవంబర్ 30 వరకే అప్లై చేసుకోవాలి. అండ్ ఈ నోటిఫికేషన్ ఇంకా ఎవరికీ తెలియదు, జస్ట్ ఫ్యూ మినిట్స్ బ్యాకే వచ్చింది. సో మీకోసం ఎఫర్ట్స్ పెట్టి ఈ వీడియో చేస్తున్నాను. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని లైక్ చేసి ఒక చిన్న సపోర్ట్ అనేది ఇవ్వండి గైస్. సో చాలా మంది చూస్తున్నారు కానీ అప్లై చేసుకొని వెళ్ళిపోతున్నారు, కానీ లైక్ చేయట్లేదు. సో తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. ఛానల్ని సపోర్ట్ చేయండి గైస్. ఛానల్ని ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని కంప్లీట్గా అయితే చూడండి. ఇక డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే ఈ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ మనకి అఫీషియల్గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అండర్లో పనిచేస్తున్నటువంటి నాబార్డ్, అంటే మనకి National Bank of Agriculture and Rural Development అని చెప్పేసి మనకి దేశవ్యాప్తంగా కూడా ఈ యొక్క నాబార్డ్కి సంబంధించి బ్యాంక్స్ అయితే ఉన్నాయి. వాటిలలో ఈ యొక్క వేకెన్సీస్ని అయితే రిక్రూట్మెంట్ అనేది చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్కి ఇండియన్ సిటిజన్ అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. Andhra Pradesh, Telangana male and female candidates అందరికీ అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అండ్ ఈ జాబ్ పోస్టింగ్ కూడా మనకి మన సొంత రాష్ట్రంలోనే పోస్టింగ్ అనేది కల్పిస్తున్నారు. ఇక ఇంపార్టెంట్ డేట్స్ విషయానికి వచ్చినట్లయితే నవంబర్ 8 నుంచి అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. నోటిఫికేషన్ ఏమో ఈ రోజు అయితే రిలీజ్ అయింది గైస్. లాస్ట్ డేట్ వచ్చేసి మనకి నవంబర్ 30th వరకు అప్లై చేసుకోవచ్చు. మీకు ఈ జాబ్ గురించి ఏ విధంగా అప్లై చేయాలి మొబైల్లో సపరేట్ గా వీడియో అయితే చేస్తాను. సో ఎంతమందికి అప్లికేషన్ పార్ట్ కావాలి నాకు కూడా తెలియాలి కదా. సో వీడియోకి లైక్ చేసి కింద కామెంట్ రూపంలో ఎస్ అని చెప్పేసి కామెంట్ అయితే చేయండి గైస్. సో చూద్దాం ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉందో నాకు కూడా తెలుస్తుంది.
ఇక ఈ పోస్టులకి ఏజ్ లిమిట్ చూసుకుంటే కనుక
మీకు మినిమం 21 నుంచి మ్యాక్సిమం 30 ఇయర్స్ వరకు ఏజ్ ఉంటే అప్లై చేసుకోవచ్చు. ఇది 30 ఇయర్స్ అనేది జనరల్ ఓసీ వాళ్ళకి సంబంధించి, ఓబీసీ వాళ్ళకైతే 33 ఇయర్స్ వరకు, ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే 35, పీడబ్ల్యూడి వాళ్ళకైతే 40 ఇయర్స్ వరకు అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు అన్నమాట. అయితే ఇక నోటిఫికేషన్కి ఎవరు అప్లికేషన్ చేసుకోవచ్చు అంటే మనకి ఈ యొక్క AssistantManager గ్రేడ్ A ఉద్యోగాలకి వివిధ విభాగాల్లో మనకి భర్తీ అయితే చేస్తున్నారు. టోటల్గా మనకి 91 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇందులో మనకి జనరల్ విభాగాల్లో ఇంకా ఇతర విభాగాల్లో వేకెన్సీస్ ఉంటాయి. జనరల్ విభాగంలో పోస్టులకి ఎవరు అప్లై చేయొచ్చు అంటే మీరు ఏదైనా డిగ్రీ పాస్ అయినా కూడా ఈ జాబ్స్ కి అయితే అప్లై చేయొచ్చు. కాకుంటే మీకు మినిమం 60% మార్కులతో ఆ యొక్క క్వాలిఫికేషన్ అనేది ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి వాళ్ళైతే 55% మార్కులతో పాస్ అయినా కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. అలాగే ఈ యొక్క AssistantManager వేకెన్సీస్ అనేవి కంప్యూటర్ లేదా ఐటీఐ విభాగాల్లో కూడా వేకెన్సీస్ ఉన్నాయి. వీటికి ఎవరు అప్లై చేయొచ్చు అంటే ఆ బీటెక్లో ఎవరైతే కంప్యూటర్ సైన్స్ కానీ, కంప్యూటర్ ఇంజనీరింగ్ కానీ, IT and electrical and electronics communications, data science, machine learning and
artificial intelligence
ఒక విభాగాల్లో సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. మెయిన్గా మనకి జనరల్ విభాగంలో పోస్టులకి మీరు ఏ డిగ్రీ పాస్ అయినా కూడా, ఎటువంటి బీటెక్ చేసినా కూడా అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు, జస్ట్ క్వాలిఫికేషన్ ఉంటే అప్లై చేయొచ్చు. జాబ్స్కి సెలెక్షన్ ప్రాసెస్ వచ్చేసి టోటల్గా మీకు 4 ఫేజెస్లో సెలెక్షన్ అనేది జరుగుతుంది. ఫస్ట్ ఫేజ్లో మీకు ప్రిలిమినరీ ఎగ్జామ్స్ అనేది కండక్ట్ చేస్తారు. అంటే ఇది క్వాలిఫై నేచర్లో ఉంటుంది. 2 అవర్స్ అయితే కండక్ట్ చేస్తారు. 200 క్వశ్చన్స్ అడుగుతారు, 200 మార్క్స్. ఇందులో reasoning, English, computer knowledge, quantitative aptitude, decision making, general awareness, economic and rural India, agriculture and rural development with emphasize ఈ టాపిక్స్ మీద మీకు క్వశ్చన్స్ అయితే అడుగుతారు. అండ్ దీని తర్వాత మీకు నెక్స్ట్ స్టేజ్లో అంటే ఎవరైతే ప్రిలిమ్స్ క్వాలిఫై అవుతారో వాళ్ళకి నెక్స్ట్ స్టేజ్లో మెయిన్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ఈ మెయిన్ ఎగ్జామినేషన్ వచ్చేసి జర్నలిస్ట్ పోస్టులకి సపరేట్గా, స్పెషలిస్ట్ పోస్టులకి సపరేట్గా ఎగ్జామినేషన్ ప్యాటర్న్ అయితే ఇచ్చే ఉంది. ఇందులో ఇక్కడ జర్నలిస్ట్ పోస్టులకు సంబంధించి చూడండి, ఇందులో మీకు 2 పేపర్స్ ఉంటాయి. పేపర్ 1లో జనరల్ ఇంగ్లీష్కి సంబంధించి ఆన్లైన్లో డిస్క్రిప్షన్ విధానంలో క్వశ్చన్స్ అడుగుతారు. 3 questions 100 marks, 90 minutes time ఇస్తారు. ఇది డిస్క్రిప్టివ్ వచ్చేసి మీరు టైపింగ్ అంటే కీబోర్డ్ని యూజ్ చేసి మీరు ఇక్కడ ఆన్సర్స్ అనేవి చేయాలి. పేపర్ 2 వచ్చేసి ఏంటంటే economic and social institute and agricultures and rural డెవలప్మెంట్కి సంబంధించి ఆబ్జెక్టివ్ ఏమో 30 క్వశ్చన్స్ అడుగుతారు, 50 మార్క్స్, 30 మినిట్స్ టైం. డిస్క్రిప్టివ్కి సంబంధించి 6 క్వశ్చన్స్ అడుగుతారు, 50 మార్క్స్, 90 మినిట్స్ టైం ఇస్తారు. ఇది కూడా మీరు కీబోర్డ్ యూజ్ చేసి మీరు రాయాల్సి ఉంటుంది. ఇందులో కొన్ని క్వశ్చన్స్కి 2 మార్క్స్ ఇస్తారు, మరి కొన్ని క్వశ్చన్స్కి ఏమో 1 మార్క్ అనేది కేటాయించడం అనేది జరుగుతుంది. నెగిటివ్ విధానం కూడా ఉంటుంది. ప్రతి కరెక్ట్ ఆన్సర్స్కి 1 మార్క్, ప్రతి రాంగ్ ఆన్సర్కి మీకు 0.25 మార్క్స్ అనేవి డిటెక్ట్ చేస్తారు. దాని తర్వాత మీకు మెయిన్ ఎగ్జామినేషన్ అయిపోయిన తర్వాత సైకోమెట్రిక్ టెస్ట్ ఉంటుంది. ఇది మనకి ఎంసీక్యూ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్కి సంబంధించి ఉంటుంది. 90 మినిట్స్ అయితే కండక్ట్ చేస్తారు. దాని తర్వాత ఫైనల్గా మీకు ఇంటర్వ్యూ ఉంటుంది. 50 మార్క్స్కి ఉంటుంది. సో ఈ విధంగా మీకు ఎగ్జామినేషన్కి సంబంధించి సెలక్షన్ ప్రాసెస్ అనేది ఉంటుంది. మీకు డీటెయిల్ సిలబస్ కావాలంటే కూడా మీరు అఫిషియల్ వెబ్సైట్లో అండ్ అఫిషియల్ నోటిఫికేషన్లో మనకి ఫర్దర్గా నవంబర్ 8 తర్వాత అప్డేట్ చేస్తారు. అక్కడ మీరు వెళ్ళి అన్నీ కూడా చెక్ చేసుకోవచ్చు. ఎగ్జామినేషన్ సెంటర్స్ విషయానికి వచ్చినట్లయితే మన సొంత జిల్లాలోనే ఎగ్జామ్స్ ఉంటాయి అని చెప్పేసి ఇక్కడ ఎగ్జామినేషన్స్ వచ్చేసి ఫేజ్ 1కి సంబంధించి అంటే ప్రిలిమినరీ ఎగ్జామినేషన్స్కి ఏపీ వాళ్ళకి శ్రీకాకుళం, గుంటూరు, విజయవాడ, కడప, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, విశాఖపట్నం, తిరుపతి, కాకినాడ అండ్ విజయనగరంలో ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేస్తారు. మెయిన్ మనకి అలాగే తెలంగాణ వాళ్ళకి వచ్చేసి హైదరాబాద్, సికింద్రాబాద్, కరీంనగర్, వరంగల్, ఖమ్మం, మహబూబ్ నగర్లో ఎగ్జామ్స్ అనేది కండక్ట్ చేయబోతున్నారు. మెయిన్ ఎగ్జామినేషన్ అలాగే ఫేజ్ 3కి సంబంధించి ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ వాళ్ళకి కూడా మన హైదరాబాద్ లేదా సికింద్రాబాద్లోనే మీకు ఎగ్జామ్ అనేది కండక్ట్ అయితే చేయబోతున్నారు. ఇది ఈ యొక్క జాబ్స్కి సంబంధించి అప్లై చేయడానికి ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి వాళ్ళు 150 రూపీస్, మిగతా అభ్యర్థులకైతే 850 రూపీస్ అప్లికేషన్ ఫీజు అనేది మీరు ఆన్లైన్లో అయితే పే చేయాల్సి ఉంటుంది. ఇది మనకి నాబార్డ్ నుంచి గ్రేడ్ ఏ పర్మనెంట్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ డీటెయిల్స్. 91 వేకెన్సీస్ని అయితే భర్తీ చేస్తున్నారు.
ఎవ్రీ ఇయర్ కూడా దాదాపు ఇన్ని వేకెన్సీస్తోనే మనకి నోటిఫికేషన్ అయితే వస్తుంది. 2025కి సంబంధించి అఫీషియల్ నోటిఫికేషన్ ఇది. డిగ్రీ లేదా బీటెక్ పాస్ అయి ఉండి permanent top class government jobs గురించి కనుక మీరు వెయిట్ చేస్తున్నట్లయితే ఈ నోటిఫికేషన్ ఎట్టి పరిస్థితుల్లో కూడా మిస్ చేసుకోవద్దు. ఒకసారి కనుక జాబ్ కొట్టినట్లయితే మీరు వెనక్కి తిరిగి చూడాల్సినటువంటి పని లేదు. అలాంటి బెస్ట్ గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్ ఇది.
ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అందరూ కూడా అన్నీ క్లియర్గా చెక్ చేసుకొని రిక్రూట్మెంట్కి అప్లై అయితే చేసుకోండి. మీకు అప్లికేషన్ ప్రాసెస్ గురించి సపరేట్ వీడియో అయితే చేస్తాను. ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉందో నాకు కూడా తెలుస్తుంది కదా. లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. ఇంకా మీకు నోటిఫికేషన్ రిలేటెడ్గా ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ రూపంలో అడగండి. తప్పనిసరిగా లైక్ చేసి ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much guys.